తెలంగాణలో ఎలక్ట్రిక్ వెహికల్స్ వాహనాలకు రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపు ఇస్తున్నట్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. దీని ద్వారా వినియోగదారులకు ఏడాదికి సుమారు 1,00,000 మిగులుతాయని పేర్కొన్నారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈవీ పాలసీ వివరాలను మంత్రి పొన్నం వెల్లడించారు. రాష్ట్రంలో రేపటి నుంచి కొత్త ఈవీ పాలసీ వస్తుందని చెప్పారు. జీవో 41 ద్వారా తీసుకువచ్చిన ఈవీ పాలసీ 2026 వరకు ఉంటుందని, టూ వీలర్స్, ఆటో, ట్రాన్స్పోర్ట్ బస్సులకు 100% పన్ను మినహాయింపు ఇస్తున్నట్లు చెప్పారు. జంట నగరాల్లో ఈవీ బస్సులు తీసుకొస్తున్నామని, ఢిల్లీ మాదిరిగా హైదరాబాద్లో కాలుష్యం రాకుండా ఉండేందుకు ఈవీ పాలసీ తీసుకొచ్చామన్నారు. ప్రజలు విద్యుత్ వాహనాల కొనుగోలుపై దృష్టి పెట్టాలని మంత్రి పొన్నం కోరారు.
రవాణా శాఖలో ఇప్పటికే అనేకమైనటువంటి సంస్కరణలు ప్రజలకు ఉపయోగపడే విధంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Principal special chief secretary Vikas Raju గారు, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సురేంద్ర మోహన్ గారు, రవాణా శాఖ అంతా కూడా ఒక కుటుంబంగా తెలంగాణలో రవాణా శాఖ పరంగా అన్ని రకాల మార్పులు చేర్పులు తీసుకొచ్చి ప్రజలకు సంబంధించి కొంత చైతన్యం తెచ్చే విధంగా, కొంత అవసరాలు తీర్చే విధంగా, కొన్ని సౌకర్యాలు కలిగించే విధంగా చేయడం జరుగుతోంది. పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, కేబినెట్ మంత్రులంతా కలిసి హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోవాలని, హైదరాబాద్కు రాబోయే పరిస్థితుల్లో ఢిల్లీ లాగా పొల్యూషన్ ఎఫెక్ట్ అయిపోయి ఇబ్బంది పడద్దనే ఆలోచనతో అనేకమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా గతంలో కొన్ని జీవోల ద్వారా 2020, 2030కి సంబంధించి ఎలక్ట్రికల్ వెహికల్ పాలసీ తీసుకొచ్చినారు. ఆ పాలసీ కొంత లిమిటెడ్ వెహికల్స్కు సంబంధించి ఒక 5,000 వాహనాలకే పరిమితం చేసి దాని తర్వాత వదిలిపెట్టేసినారు. ఈరోజు జీవో నెంబర్ 41 ద్వారా తెలంగాణ ప్రభుత్వం తరఫున 31/12/2026 వరకు 2 సంవత్సరాల 1 నెల 15 రోజుల పాటు రేపటి నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క జీవో ప్రభావం 2026 డిసెంబర్ 31 వరకు ఉంటుంది. ఈ జీవో నెంబర్ 41 ద్వారా తెలంగాణలో ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, అదేవిధంగా ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్లో ఉండబడేటువంటి అంటే దాని పరిమితి unlimited. First of all electrical వెహికల్స్కి సంబంధించి పరిమితి అనేటువంటిది లేకుండా ఎంతనైనా ఎందరైనా దానివల్ల కంప్లీట్గా పొల్యూషన్ ఫ్రీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిన విషయంలో చేయాలనే ఆలోచనతోటి ఈ విధంగా కార్లు, 2 wheelers, 3 wheelers, tractors, RTC బస్సులు, దాంతోపాటుగా సంస్థలు సొంతంగా ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి బస్సులతో సహా వీటన్నిటికీ అన్లిమిటెడ్ బస్సెస్, అన్లిమిటెడ్ నెంబర్ తోటి 100% tax exemption and registration exemption చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.